మెడికల్ ట్రీట్మెంట్స్ లేక స్లమ్ ఏరియాస్లో ప్రజలు ఎన్నో అవస్థలు పడుతున్నారు. సరైన వైద్య సౌకర్యాలు లేవని ఇక్కడి ప్రజలు వాపోతున్నారు. ఇక్కడ చూడండి, 2 రోజుల క్రిందట ఒక నిండు గర్భవతి పురిట్లోనే తన బిడ్డను కోల్పోయింది.
ఏమైందిరా? కానీ
రే ఆపాపు. రే వాటర్. అమ్మా లేవండి. అమ్మా బాగానే ఉన్నారా?
కౌశిక్ రారా, పార్టీ టైం అవుతుంది.
ఏం చేస్తున్నారా?
అట్లా కాదు, అట్లా కాదు, అంటే బేసికలీ
ఇదన్నీ నాకేనా?
అది
ఇదంతా నాకే అనుకుంటున్నారా? మీరు కూడా తినండి, పర్లేదు.
నువ్వు తింటే మాకేడుంటుంది.
అదేంటి హార్ట్ ఎక్కడైనా చెక్కతో వేస్తాడా? ఆ సినిమాలో చెక్కతో వేస్తాడు.
ఏమైందిరా?
ఏమైందిరా? ఏమైందిరా?
రోడ్ మీద ఒక మనిషి పడిపోయి ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నావురా?
అసలు ఏమైంది?
ఓ ముసలావిడ నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉంటే సాయం చేయడానికి ఎవరు లేరా?
అబ్బా లైట్లే, రోజు చాలా మందిని చూస్తుంటాం కదా. అయినా మనకెందుకు, వీక్ ఒక మూవీ, మంత్కి ఒక పార్టీ, బాగానే ఉన్నాంగా.
కరెక్ట్గా చెప్పావు.
అసలు ఎంబీబీఎస్ తీసుకుని ఏం చేద్దాం అనుకుంటున్నారా?
పేషెంట్ని బాగా చూసుకొని మంచి డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను.
డాక్టర్, మంచి డాక్టర్ అవ్వాలంటే ఇది సరిపోదు, ఇంకేదో ఉండాలి. అదేంటో వెళ్ళి వెతుక్కో.
బిర్యానీ బాగుంది.
ముక్కలుంటే ఇంకా బాగుండు.
హే రామామా తిందాం. ఏమైందిరా?
పర్లేదురా.
సరే నీ ఇష్టం.
చాలు మామ.
తినబుద్ధి కావట్లేదు లేరా.
ఒకడేమో పొట్ట చేత పట్టుకొని ఒక ముద్ద కోసం తల్లాడుతుంటే మనమేమో ఆకలి విలువ తెలియకుండా ప్రవర్తిస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు పిచ్చోళ్ళా, మనం పిచ్చోళ్ళమా? అసలేం జరుగుతుంది? నిన్న మనం అలా చేయకుండా ఉండాల్సింది. ఒకసారి వాడు చెప్పేది విందాం, మనకే అర్థమవుతుంది. హాయ్ రా, నిన్న మేము చాలా తప్పు చేశాం. We are sorry Kaushi.
Cinema పోస్టర్లే దుప్పట్లుగా చేసుకుని బతికేవని చాలామందిని చూస్తుంటాం. వాళ్ళకి పెద్ద పెద్ద కోరికలే ఉండవు, చిన్న చిన్నవే. ఇప్పుడు అవన్నీ తీర్చవసరం లేదు, కానీ మనం చేయగలిగిన దాంట్లో ఏదో కొన్ని చేస్తేనే కదా మనిషి మీద మనిషికి నమ్మకం ఉండేది. చేసి చూద్దాం.
యువ హృదయం కదిలింది చూడు, జనభవిత కొరకే తమ పయనమని. ఆ గగనం ఉరిమింది నేడు, తమ సంకల్పానికి జయము అని. బ్రతుకుదెరువు కొరకు బ్రతికే జనసంద్రముంది చూడండి. మనిషి కొరకు మనిషి కదరా, సాయంబు చేయ కదలండి. మానవ సేవే మాధవ సేవని తెలుసుకోండి ఓ యువత.
కులము కళని గుర్తిస్తుందా? నీ మతము చెడుని చెరిపేస్తుందా? జాతి నీకు తోడవుతుందా? నీ ఖ్యాతి నిలుప విలువిస్తుందా? మనిషికున్న ఒక్క మనసే చాలదా స్నేహానికి? మనసుకున్న ఒక్క భాషే మనమనే భావానికి. బ్రతుకుదెరువు కొరకు బ్రతికే జనసంద్రముంది చూడండి. మనిషి కొరకు మనిషే కదరా సాయంబు చేయ కదలండి. మానవ సేవే మాధవ సేవని తెలుసుకోండి. ఓ యువత, ఓ యువత.
బాగా చేసాం కదరా.
నెల రోజులాగు, మళ్ళీ వెళ్దాం.